Hi everyone, నా పేరు కోటేశ్వరరావు, మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. నేను ఈ యొక్క డిఎస్సిలో డిస్టిక్ మొదటి ర్యాంక్ సాధించాను. మరి ఈ విజయం వెనుక నేను గత 2 సంవత్సరాల నుంచి డిఎస్సి కోసం చదువుతున్నాను. మరి ఈ 2 సంవత్సరాలలో మరి మురళీధర్ సార్ యొక్క యాప్లు ఎంచుకోవడం జరిగింది. ఆ సార్ యొక్క ఇచ్చినటువంటి సూచనలు, సలహాలు నేను పాటించాను. ఆయన పెట్టిన ప్రతి ఎగ్జామ్ని నేను క్రమం తప్పకుండా రాశాను. అలా రాయటంలో నేను ఎంతో ఎక్స్పీరియన్స్ సాధించాను. ఆయన ఇచ్చినటువంటి మోటివేషన్ క్లాసులు కానీ, గైడెన్స్ కానీ, సజెషన్స్ కానీ ప్రతిదీ ఫాలో అవుతూ ఈ 2 సంవత్సరాలు చేసినటువంటి కృషి ఫలితంగా నేను ఈ డిఎస్సిలో మొదటి ర్యాంక్ సాధించాను.
కాదు కాదు.
ఈ విజయం వెనుక నా కృషి ఎంత ఉందో ఆయన యొక్క సహాయ సహకారాలు అంతే ఉన్నాయి. కాబట్టి నేను ప్రత్యేకంగా ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆయన యొక్క చేసినటువంటి, ఆయన నాకు ఇచ్చినటువంటి ఈ మోటివేషన్, అలాగే సూచనలు, సలహాలు నా జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను. కాబట్టి ఈ యొక్క సందర్భంగా ప్రత్యేకంగా నేను ఆయనకి కృతజ్ఞతలు తెలుపుతూ thank you muralidhar sir.